నమస్తే అండి, నేను మీ ఐఎస్ మాట్లాడుతున్నాను. జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం నుండి. నిన్న మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మా ఆరాధ్య దైవం, రాష్ట్ర డిప్యూటీ సీఎం తన సొంత నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నియోజకవర్గం వైసీపీ సన్యాసులు కొంతమంది వచ్చి మీటింగ్ పెట్టి నోటుకొచ్చినట్టు మాట్లాడారు. వారందరికీ ఎందుకు రాజకీయ సన్యాసులు అంటున్నామంటే, వారు గతంలో ఒక జక్కంపూడి రాజాగారు కానీ, మాజీ మంత్రివర్యులు, రాజానగరం శాసనసభ్యులు, అలాగే తుని నియోజకవర్గం శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజారు కానీ, రాజాలు ఇద్దరు ఎవరండి, రాజాలు ఇద్దరు కూడా ఓడిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న సన్యాసులు పెట్టినటువంటి ఈ పిఠాపురం మీటింగ్లో, ఈ వైసీపీ మీటింగ్లో జనసేన కన్నా ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా సరే నేను రాజకీయం తప్పుకుంటానని చెప్పినటువంటి జక్కంపూడి రాజా గారు, అదో ఆయన ఒక సన్యాసి, రాజకీయ సన్యాసి. తుని నియోజకవర్గంలో నేను ఓడిపోతే కనీసంలో నాకు పదివేల ఓట్ల కన్నా మెజారిటీ తక్కువ వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న దాడిశెట్టి రాజా సన్యాసి గారు. నేను ఊరికే సన్యాసం అనట్లేదండి, నేను స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను. వైసీపీ వాళ్ళ నోటుకొచ్చినట్టు దురుసుగా నోటుకొచ్చినట్టు పేల పేలట్లేదు, దృష్టి పెట్టుకోండి. రాజకీయం సన్యాసం చేస్తాన్న రాజకీయ సన్యాసులు మాజీ మినిస్టర్ జక్కంపూడి రాజా గారు, దాడిశెట్టి రాజా గారు ఇద్దరు కూడా సన్యాసం తీసుకోవడం మానేసి పిఠాపురంలో మీకు పని ఏంటి? రాజకీయ సన్యాసం తీసుకోవచ్చు కదా. మీరందరూ వచ్చి వైసీపీ విస్తృత స్థాయి సమావేశం, దానికి విస్తృత స్థాయి సమావేశం అనే కన్నా వైసీపీలో రాజకీయ నిరుద్యోగంగా నిరుద్యోగం తీసుకుని ఖాళీగా ఉంటున్న కాపు నాయకుల మీటింగ్ అని పెట్టుకోవచ్చు కదా. నేను కాపు నాయకుల మీటింగ్ ఎందుకు అంటున్నానంటే, జక్కంపూడి రాజా గారు వచ్చి కాపు నాయకుల్లో కాపు కులాన్ని ఉద్ధరించిన నాయకుల గురించి అందరి గురించి మాట్లాడుతున్నారు. ఎస్పెషల్లీ అంటే ఒక కులానికి అంటగట్టే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారిని, ఆ కులంలో చిచ్చు పెట్టే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు, చిచ్చు పెట్టే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలనే ఒక సందేశాన్ని కాపును ఉద్ధరించినటువంటి ఒక బొత్స సత్యనారాయణ గారట, ఒక వంగా గీతా విశ్వనాథ్ గారట, మాజీ ఉద్యమ నేత, మాజీ కాపు, మాజీ కాపు ఎందుకన్నా అంటే ప్రస్తుతం రెడ్డి అయినా ముద్రగడ పద్మనాభం రెడ్డి గారు, వీళ్ళందరూ ప్రస్తావిస్తూ కాపు ప్రస్తావన వైసీపీ కాపు మీటింగ్ అని పెట్టుకోవచ్చు కదా జక్కంపూడి రాజా గారు.
కాపు గురించి ప్రస్తావన తెస్తూ పవన్ కళ్యాణ్ గారు ఏం ఉద్ధరించారు, పిఠాపురం ఉద్ధరించారు అంటున్నారు. రాజానగరాన్ని మీరు ఏం ఉద్ధరించారు? కాపు కార్పొరేషన్ చైర్మన్ తీసుకుని మీరు ఏం ఉద్ధరించారు? ఒక వంద రూపాయల కాపులకి కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు ఏమైనా మీరు కేటాయించగలిగారా? ఏమైనా రిలీజ్ చేయగలిగారా మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో? కాపు గురించి మాట్లాడుతున్నారు కదా, వంగవీటి రాధా వంగవీటి రంగా గారి గురించి మాట్లాడుతున్నారు. ఆయన గురించి మాట్లాడే అర్హత అర్హత కానీ ఆ హక్కు కానీ ఆ రైట్ మీకుందా? కులాల మధ్య చిచ్చు పెడుతూ బడుగు బలహీన వర్గాల్ని, ఒక ఎస్సీ సమాజ వర్గాన ఒక డాక్టర్ని, ఒక డ్రైవర్ని హత్యలు చేసి బాడీలు పార్సిల్లో పంపినటువంటి మీరు కులాన్ని ఉద్ధరించినటువంటి రంగా గారి గురించి మాట్లాడే రైట్ మీకుందా రాజా గారు? ఏం మాట్లాడుతున్నారండి మీరు? గాజువాకలో లెఫ్ట్ లెఫ్ట్ లెగ్, భీమవరం రైట్ లెగ్తో తంతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చి పడ్డారంటున్నారా? మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు చెప్పినట్టు మిమ్మల్ని సొంత నియోజకవర్గంలో మీ పార్టీలో ఒక ఎంపీటీసీగా గెలిచినటువంటి వ్యక్తి మిమ్మల్ని మిడిల్ లెగ్తో, మా కాకినాడ జిల్లా తుమ్మల బాబు గారు చెప్పినట్టు మిడిల్ లెగ్తో తన్ని ముప్పై వేల మెజారిటీ పైసలకు ఒక ఎంపీటీసీగా మీ పార్టీలోనే ఒక ఐదు సంవత్సరాలు తిరగకుండా, ఎప్పుడో ముందు తరంలో మీ పార్టీలో పనిచేయలేదు, జస్ట్ మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో గెలిచిన ఒక ఎంపీటీసీ మా పార్టీలోకి చేరి ముప్పై వేల మెజారిటీతో గెలిచాడంటే మీ దుస్థితి ఏంటో గుర్తు చేసుకోండి, మీ పరిస్థితిని గుర్తు చేసుకోండి. బత్తుల బలరామకృష్ణ గారు తన చేసిన సర్వీసు, తన నియోజకవర్గంలో పడిన కష్టం, ప్రజా సమస్యల తన తను మాట్లాడిన, తను వినిపించిన వాయిస్, మీరు చేసిన అకృత్యాలు, మీరు చేసిన బ్లేడ్ బ్యాచ్లతో చేసిన అకృత్యాలు, గంజాయి మోకలతో చేసిన అకృత్యాలని వీటినన్నింటినీ ఎంటగట్టి ఎండగట్టి ఒక ఎంపీటీసీగా మొదలైన వ్యక్తి మిమ్మల్ని ముప్పై వేల మెజార్టీతో ఏ కాలుతో తన్నాడండి? ఏ కాలుతో తంతే ఎక్కడ పడ్డారు మీరు రాజనగరం వదిలేసి? సిగ్గుందా మీకు అసలు? జనసేన ఒక్క ఓటు కన్నా, జనసేన నాకన్నా ఒక్క ఓటు ఎక్స్ట్రా వస్తే సన్యాసం తీసుకుంటానన్నారే, ఎందుకు సన్యాసం తీసుకోలేదు? ఏ మీకు చిత్తశుద్ధి లేదా? మాట మీద నిలబడే అలవాటు లేదా మీకు? పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా మీరు? మీరే ఓడినంటే మీకు జ్ఞానోదయం అయింది అనుకున్నాం. కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్ గారు మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా టార్గెట్ చేయడం వల్లే మా వైసీపీ ఇంత ఘోర పరాజయం అయిందని చెప్పి. ఎస్, ఎవరికైనా ఒక సమయం వస్తే, ఒక టైం వస్తే రియలైజ్ అయి ఉంటారో, తప్పులు తెలుసుకుంటారో తెలుసుకోవాలి. మానవుడు అనగా సహజం తప్పులు చేయడం, ఒకసారి నోరు జారడం, దాన్ని తెలుసుకున్నారులే అనుకున్నా. మీరే చెప్పారు మేము ఎక్కువ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసాం, బూతులు మాట్లాడారు మా వాళ్ళు, వ్యక్తిగతంగా మాట్లాడారు మా వాళ్ళు, అందుకే దానికి తగిన మూల్యం చెల్లించుకున్నాం అని చెప్పి మీరే చెప్పారే. ఏం మర్చారా మీరు? మళ్ళీ మొదలెట్టారా? జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డిల హవా అయిపోయినట్టుంది. కాపుల్ని మొదలెట్టి సొంత జిల్లాలో ఖాళీగా ఉన్న పాలికాపుల్ని గెలికి స్క్రిప్టులు రాసి పంపిస్తున్నారా? మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ఆంధ్రులు ఏ కాల్తో తంతే నూట యాభై ఒకటి కాడ నుంచి నూట పదకొండుకి వచ్చారంటారు. ఆ విషయం మర్చిపోయారా? మిమ్మల్ని అధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదన్నారు. మిమ్మల్ని ఏ కాలుతో తొక్కితే పదకొండు సీట్లకు వచ్చారో తెలుసా? అయినా మీకు బుద్ధి రాలేదు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అభివృద్ధి శూన్యమా? రెండు స్టెప్పులు వేస్తేనో రెండు డైలాగులు వేస్తేనో హీరో కాదంటారా? ఆ రెండు స్టెప్లు రెండు డైలాగులు వేసే సినిమాలో రియల్ హీరో కాదు రియల్ హీరో అని చెప్పి తన సొంత కష్టార్జితంతో కౌలు రైతులు ముప్పై కోట్ల రూపాయలు దానం చేసి చేసినటువంటి ఏకైక నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. ఆపదంటూ వస్తే, సహాయం అంటూ వస్తే తన మన భేదం లేకుండా తన దగ్గర ఉన్నా లేకపోయినా కోట్లాది రూపాయలు దానం చేసినటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నారా? హుదూద్ తుఫాన్కి మీ నాయకుడు జేబులోని డబ్బులు రూపాయి ఎప్పుడైనా ఇచ్చాడా? ఒక తుత్తులి తుఫాన్కి మీ నాయకుడు సొంత రూపాయలు ఎప్పుడైనా జేబులో తీసిచ్చాడా? ఒక సైనిక బోర్డుకి మీ నాయకుడు ఎప్పుడైనా రూపాయి తీసిచ్చాడా? మా పవన్ కళ్యాణ్ కోటి రూపాయలు ఇచ్చాడు ఒక సైనిక బోర్డుకి. మీరు ఐదు వందల రూపాయలు ఇచ్చాడు మీ నాయకుడు. ప్రజల సొమ్ముని వాళ్ళ బాబుగారి పేర్లు పెట్టుకుని వాళ్ళ బా వాళ్ళ పేర్లు పెట్టుకుని వాళ్ళ తాతల పేర్లు పెట్టుకుని పంచిపెట్టడం కాదు, ప్రభుత్వ సొమ్ముని సొంత రూపాయలు ఎప్పుడైనా ఖర్చు పెట్టాడా? చాలా కష్టార్జితంతో మీరు చెప్పినట్టే ఏదో హీరోగా రెండు స్టెప్లు రెండు డైలాగులు వేస్తే వచ్చిన కష్టార్జితం కాదు. రాత్రి భావంలో కష్టపడినటువంటి అదే స్టెప్లో అదే డ్యాన్సులు వేసి కష్టపడిన సొమ్ముని పేద ప్రజలకు ఈ రోజుకి అధికారం వచ్చినా కూడా సొంత రూపాయలు పంచిపెట్టిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. తనకు వస్తున్న రెండు లక్షల పదివేల రూపాయల జీతాన్ని కూడా, ఒక ఎమ్మెల్యేగా వస్తున్నటువంటి జీతాన్ని కూడా తన నియోజకవర్గంలో దాదాపు నలభై రెండు మంది నలభై రెండు మంది పేద విద్యార్థులకు, తల్లిదండ్రులు లేని విద్యార్థులకు ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ రూపంలో పంచిపెడుతున్నటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి చెప్తున్నారా మీరు? తన నియోజకవర్గంలో ఒక విద్యుత్ షాక్ కొట్టి ఒక ఎలక్ట్రీషియన్ చనిపోతే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం ఎలక్ట్రీషియన్ని, లైన్ మ్యాన్ అందరినీ పిలిచి తన సొంత కష్టార్జితంతో అందరికీ సరే, అందరికీ ఫిగర్ కరెక్ట్గా ఐడియా లేదు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సేఫ్టీ కిట్లు ఇచ్చాడే మా పవన్ కళ్యాణ్ గారు. ఎలక్ట్రీషియన్ లైన్ మ్యాన్ అందరికీ కూడా సేఫ్టీ కిట్లు. ఏదో స్టెప్పులు వేస్తేనే, మీరు చెప్పినట్టే ఏదో డ్యాన్స్ కడితేనే వచ్చిన కష్టార్జితంతో పంచిపెడుతున్నాడు ఆ డబ్బులు. మీకు ఇలా గంజాయమ్మో, మీకు ఇలా డ్రగ్స్ వ్యాపారం చేసో నలభై రెండు వేల కోట్ల అక్రమ సొమ్ము బాబు పదవిని అడ్డు పెట్టుకుని సంపాదించిన అక్రమ సొమ్ముతో పవన్ కళ్యాణ్ గారు పంచిపెట్టట్లేదు. ఏదో హీరోగా ఏదో హీరో అని చెప్పి చాలా హేళన చేస్తున్నారు మీరు. మీ తండ్రి గారు ఒక మాజీ మంత్రి కాకపోతే మీరు ఒక వార్డు మెంబర్ గారు గెలవగలరా? మీ తండ్రి పేరు చెప్పుకోకుండా కానీ, మీ అమ్మగారు మీ అమ్మగారు ప్రాధేయపడకుండా ప్రతి వార్డుకి తిరిగి రెండుసార్లు ఏ లెగ్గతో కొడితే రాజనగర్లో ఓడిపోయారు మీరు ప్రజలు? ఏ లెగ్గతోటి? రైట్ లెగ్గా లెఫ్ట్ లెగ్గా? రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఏ లెగ్గతో కొడితే మీరు ఓడిపోయారు? రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని లెగ్గలు పట్టుకుంటే మీరు గెలిచారు? పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా? రైట్ లెగ్గో లెఫ్ట్ లెగ్గో గాజువాక భీమవరం చెప్పంటారా? మీరు రైట్ లెగ్గో లెఫ్ట్ లెగ్గో మీ కుటుంబం అంతా కలిపి రాజనగరంలో ఎంతమంది కాళ్ళు పట్టుకున్నారో, ఇది కుడికాలు ఎడమ కాళ్ళు ఎంతమంది కాళ్ళు పట్టుకుంటే మాత్రం మీకు వాటమి తప్పింది. అభివృద్ధి గురించి మాట్లాడతారా పవన్ కళ్యాణ్ గారు? అభివృద్ధి గురించి మూడు వందల నాలుగు కోట్లతో సంవత్సరం గడవకుండానే సంవత్సరం గడవకుండానే మూడు వందల నాలుగు కోట్లతో పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పనులు నియోజకవర్గంలో మొదలుపెట్టారు. మీ అధినాయకుడు, మీ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో కానీ, మీ సొంత నియోజకవర్గంలో రాజనగరంలో కానీ ఐదు సంవత్సరాలు కలిపి పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక్క సంవత్సరాన్ని చేసినటువంటి అభివృద్ధికి కొంతనేమైనా ఉంటుందా? కూర్చుని ఏమైనా మా పార్టీ నాయకులు వస్తారని చెప్పి పంతం నానాజీ గారు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు, మా జిల్లా అధ్యక్షులు డీజీబీ చైర్మన్ తుమ్మల బాబు గారు, అదే పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రిపూడి శ్రీనివాస్ గారు ఛాలెంజ్ చేశారు. మీ నియోజకవర్గం అయినా పర్వాలేదు, మీ పులివెందుల ఎమ్మెల్యే నియోజకవర్గం అయినా పర్వాలేదు, ఛాలెంజ్ రండి తేల్చుకుందాం, మీ అభివృద్ధి ఎంత చేసాం సంవత్సరంలో, ఐదేళ్ళ మీ అభివృద్ధి ఎంత చేసాం, వన్ is to five సంవత్సరాలకే, ఐదు సంవత్సరాలకే మేము మూడు పెట్టినా సిద్ధం. కానీ ఐదు సంవత్సరాల్లో మొత్తం కలిపి సంవత్సరం మేము చేసినంత అభివృద్ధి మీరు చేశారా? మీరు మాట్లాడుతున్నారు. ఒక రోడ్డు ఎక్కడైనా పోసిన పాపాలు ఉన్నారా మీరు?
ప్రజల సొమ్ముని బట్టలు నొక్కేస్తూ ప్యాలెస్లో కూర్చుని బట్టలు నొక్కేవాడికి ఏం తెలుస్తుంది అభివృద్ధి అంటే ఏంటో? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని బట్టలు నొక్కేవాడికి ఏం తెలుస్తుంది పిఠాపురంలో అభివృద్ధి ఎలా చెందిందో, గ్రామాల అభివృద్ధి ఎలా చెందిందో, ఎలా చెయ్యాలో మీకు ఎలా తెలుస్తుంది? మీరు కాపుల గురించి మాట్లాడతారు, పిఠాపురం నియోజకవర్గం వచ్చి కాపులు ఉద్ధరించినట్టు మీరు వచ్చి మాట్లాడతారే. కాపు కార్పొరేషన్ నిధులు ఒక వంద రూపాయలు ఏ కాపు నాయ కాపు నిరుపేదకైనా మీరు అందజేయగలిగారా? మీరు ఒకటా రెండా మీ గురించి మాట్లాడుకుంటే జక్కంపూడి రాజా గారు మాట్లాడతారు. ఆయన గురించి జక్కంపూడి రాజా గారు, సారీ దాడిశెట్టి రాజా గారు మీ గురించి మాట్లాడాలండి. ఇంకా విడిగా మీరు కావాలంటే కూలంకషంగా మా వాళ్ళందరూ చెప్తున్నారు రెండు రోజుల నుంచి, మేము ఎంత ఎలా చేసామో పిఠాపురం నియోజకవర్గంలో, ఏ మండలానికి ఎంత చేసామో, ఏ గ్రామంలో ఏం చేసామో, ఎంత ఖర్చు పెట్టారో, నిధులు ఎంత రిలీజ్ చేశారో అనా పైసలతో సుద్దా మేము లెక్క చెప్పడానికి సిద్ధం. మీరు సిద్ధమైతే రండి. నోటుకొచ్చినట్టు మాట్లాడితే నూట యాభై ఒకటికి పదకొండుకి దిగిపోయారు, పదకొండు దగ్గర నుంచి ఒకటికి కూడా పడిపోయినా ఆశ్చర్యపోకర్లేదు. అందుకు కాబట్టి మీరు పద్ధతిగా నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే రాజకీయ సన్యాసులు జక్కంపూడి రాజా గారు కానీ, అలాగే దాడిశెట్టి రాజా గారు కానీ మీకు అందంగా ఉంటుంది. భవిష్యత్తులో ప్రజలు ఎంతో కొంత మిమ్మల్ని గౌరవిస్తారు, ఏనా అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని నోటుకొచ్చినట్టు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే స్క్రిప్ట్లు చదివితే గతంలో రాజాలకి నానీలకి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పడుతుంది, పట్టింది, ఇంకా దుర్భర పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. అందువాటి దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని విధానపరంగా విమర్శలు చేయండి. మీరు ఆపోజిషన్ పార్టీలాగా ఖచ్చితంగా దానికి సమాధానం చెప్తాం. ఇది చేశారా, మీరు ఇది వాగ్దానం ఇచ్చారు, ఇది ఎందుకు చేయలేదు, ఇది ఎందుకు చేయలేకపోయారు, మీరు చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి అని విధానపరంగా విమర్శలు చేయండి. అది ప్రజాస్వామ్యంలో మీ హక్కు, దాన్ని ఎవరు కాదనలేరు. అంతేగాని రైట్ లెగ్గో లెఫ్ట్ లెగ్గో కూడా అని చెప్పని మాట్లాడితే రాజానగరంలో మీరు గంజాయి బ్యాచ్తో, బ్లేడ్ బ్యాచ్లతో మీరు చేసిన అకృత్యాలు తట్టుకోలేకే రాజానగరం ప్రజలు మిమ్మల్ని ఏ లెక్కతో తంతే మీరు ఎక్కడ పడ్డారో కూడా ప్రతి విషయం కూడా కూలంకషంగా చెప్పాల్సి వస్తుంది. అందుకు కాబట్టి ఈసారైనా సరే మీ మీద మీ తండ్రి గారు మైన అభిమానంతో మీ అందరూ కూడా జనసేన అందరూ కూడా గౌరవంగా మా పార్టీ నేర్పిన విధానం మాకు విజ్ఞత గౌరవంగా మాట్లాడుతున్నాం, అది నిలబెట్టుకుంటారని కోరుకుంటూ thank you. జై జనసేన, జై హింద్, జై భీమ్, జై పవన్ కళ్యాణ్.